ఎలుకకు ఆహారం అందించిన బొద్దింక. హలో అండి, ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడండి. నెల్లూరు నగరంలోని సీఎం స్కూల్ వద్ద ఒక అసాధారణ దృశ్యం కనిపించింది. అరుగు కింద ఉన్న ఎలుకకు ఒక బొద్దింక ఆహారం అందిస్తూ ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. స్థానికులు ఈ అరుదైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్గా మారింది. మరిన్ని వివరాల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.